Andhra Pradesh రాష్ట్రంలోని కొంతమంది పోలీసులకు ఏపీ కొత్త హోంశాఖ మంత్రి అనిత స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. వైసీపీకి సపోర్ట్ చేయాలనుకునే పోలీసు అధికారులు వెంటనే రాజీనామా చేసి ఆ పార్టీలో చేరమని చురకలంటిస్తూ మండిపడ్డారు హోంమంత్రి అనిత. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన నేపథ్యంలో అనితకు హోంమంత్రి పదవి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆమె హోంమంత్రి పదవిని స్వీకరించి ఏపీ శాంతి భద్రతలపైన దృష్టి పెట్టారు. ఇక తాజాగా మీడియాతో మాట్లాడుతూ ఏపీలోని కొంతమంది పోలీసు అధికారులపై సంచలన వ్యాఖ్యలు చేశారు అనిత. కొంతమంది పోలీసు అధికారులు వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకులకు తొత్తులుగా పనిచేశారని ఆమె విమర్శలు చేశారు. వారిలో ఇప్పటికీ వైసీపీ రక్తం ప్రవహిస్తూనే ఉందని నిప్పులు చెరిగారు. అలాంటి వారు తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి వైసీపీ పార్టీలో చేరాలని ఉచిత సలహా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డిపై ఇంకా ప్రేమ ఉంటే ఉద్యోగానికి రిజైన్ చేసి ఆ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయాలని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మంత్రి అనిత. శాంతి భద్రత విషయంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టనని హెచ్చరించారు. సింహాచలం పంచగ్రామాల సమస్యను త్వరలోనే పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు. వైసీపీ పాలనలో డ్రగ్స్ దందా విపరీతంగా పెరిగిపోయిందని, తమ ప్రభుత్వంలో దాన్ని అరికడతామని తెలిపారు. మహిళల పట్ల అనుచితంగా వ్యవహరించిన వారిని కఠినంగా శిక్షిస్తానని హెచ్చరించారు. ఎంతటి వారైనా వారికి శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత వార్నింగ్ ఇచ్చారు. అర్ధరాత్రి కూడా మహిళ ఒంటరిగా ధైర్యంగా తిరిగేలా చేస్తామని తెలిపారు. ఏపీలో ఇకపై రౌడీ రాజ్యం నడవదని, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు హోంమంత్రిగా తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతానని తెలిపారు.